ప్రముఖ కమెడియన్ జబర్దస్త్ ఫేమ్ యాదమ్మ రాజు తండ్రయ్యాడు. అతని భార్య స్టెల్లా రాజ్ పండంటి మగబిడ్డను ప్రసవించింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు యాదమ్మ రాజు దంపతులు. ఈ మేరకు తమ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోను పంచుకున్నారు. దీంతో పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమ్మ రాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక ఈ గుడ్ న్యూస్ను పక్కకు పెడితే చాలా మందిలాగే యాదమ్మ రాజు భార్య స్టెల్లాకు కూడా ప్రసవ సమయంలో పలు సమస్యలు తలెత్తాయట. అందుకే ఈ ప్రసవం అంత ఈజీగా జరగలేదంటూ వారు తమ అనుభవాలను యూట్యూబ్ వీడియోలో పంచుకున్నారు. నార్మల్ చెకప్ కోసం ఆసుపత్రికి వెళ్తే ఉమ్మనీరు తగ్గిందన్నారు. త్వరగా ప్రసవం చేయాలంటూ డాక్టర్లు చెప్పారని స్టెల్లా తన వీడియోలో పంచుకున్నారు. దీంతో డాక్టర్ల సలహాతో ఒక ఇంజెక్షన్ తీసుకొని ఇంటికి వచ్చాను. ఆ తర్వాత ఇంకో డాక్టర్ను సంప్రదిస్తే ఇది చాలా ఎమర్జెన్సీ కేసు, వెంటనే ఆసుపత్రిలో అడ్మిట్ అవ్వాలన్నారు. అప్పటికి కడుపులో ఉన్న బిడ్డకు గ్యారంటీ ఇవ్వలేమంటూ డాక్టర్లు చెప్పారని ఆమె ఎమోషనల్ అయ్యారు. ఈ పరిస్థితుల కారణంగా శ్రీమంతం కూడా క్యాన్సిల్ చేసుకున్నామంటూ ఏడుస్తూ చెప్పారు స్టెల్లా. కానీ చివరికి డెలివరీ తేదీ కంటే పదిహేను రోజుల ముందే తనకు ప్రసవం జరిగిందని, ఆరోగ్యంగా ఉన్న బేబీ పుట్టడం తనకు అమితానందం ఇచ్చిందంటూ ఆమె తన వీడియోలో తన ఫ్యాన్స్తో పంచుకున్నారు.